మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనము నుండి నలభై రెండవ వచనం వరకు. బోధకుడా, నీవు ఒక గుర్తును చూపవలనని మేము కోరుచున్నాము అని కొందరు ధర్మశాస్త్ర బోధకులు పరిసయ్యులు యేసుతో పలికిరి. అప్పుడు యేసు ప్రత్యుత్తరముగా, దుష్టులు దైవభ్రష్టులనగు వీరు ఒక గుర్తును కోరుచున్నారు, కానీ యోనా ప్రవక్త చిహ్నము కంటే వేరొకటి వీరికి అనుగ్రహింపబడదు. యోనా ప్రవక్త మూడు పగళ్ళు మూడు రాత్రులు తిమింగల గర్భములో ఉన్నట్లు మనుష్య కుమారుడును మూడు పగళ్ళు మూడు రాత్రులు భూగర్భములో ఉండును. నినేవే పట్టణ పౌరులు యోనా ప్రవక్త ప్రవచనములను ఆలకించి హృదయ పరివర్తనము చెందిరి కనుక తీర్పు దినమున వారు ఈ తరము వారి ఎదుట నిలిచి వీరిని ఖండింతురు. ఇదిగో, యోనా కంటే గొప్పవాడొకడు ఇచ్చట ఉన్నాడు. తీర్పు దినమున దక్షిణ దేశపు రాణి ఈ తరము వారి ఎదుట నిలిచి వీరిని ఖండించును. ఏలైనా ఆమె సొలొమోను విజ్ఞానమును గూర్చి వినుటకై దూర ప్రాంతముల నుండి పయనించి వచ్చెను. ఇదిగో, ఆ సొలొమోను కంటే గొప్పవాడు ఒకడు ఇచ్చట ఉన్నాడు. ఇది మన ప్రభు వాక్కు. ఈరోజు మనకి మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం నుండి నలభై రెండవ వచనంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తుకి ధర్మశాస్త్ర బోధకులకి మధ్య ఒక సంభాషణ జరుగుతూ ఉంది. ఏంటంటే వాళ్ళు, బోధకుడా, నీవు ఒక గుర్తును చూపవలని కోరుచున్నాము అని ధర్మశాస్త్ర బోధకులు యేసుక్రీస్తుని అడిగారు. అసలు ఏం గుర్తు ఏంటి అనేది మనం కొద్ది ముందుకు కానీ వెనకగాని రాగలిగితే, దానికి ముందు ఏం జరిగింది అనేది మనం తెలుసుకోగలిగితే కానీ మనకి ఈరోజు ఈ యొక్క సువిశేష పఠనం మనకి అర్థం కాదు. ఒక గుర్తుని చూపమని యేసుక్రీస్తుని అడుగుతున్నారు. అంటే నువ్వు దేవుని కుమారుడు అని మాకు నమ్మకం ఏంటి అనేది వాళ్ళ ప్రశ్న. దానికి ముందు ఏం జరిగిందంటే, మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రార్థనా మందిరంలో బోధించేటప్పుడు అక్కడికి ఒకరిని తీసుకొచ్చారు. దయ్యం పట్టిన ఒక గ్రుడ్డి మోగ ఒక వ్యక్తి, గ్రుడ్డివాడు ప్లస్ మోగవాడు ప్లస్ దయ్యం పట్టిన వ్యక్తిని యేసుక్రీస్తు మందిరంలో బోధిస్తూ ఉన్నప్పుడు అతని దగ్గర తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు అతన్ని మన ప్రభువైన యేసుక్రీస్తు స్వస్థతపరిచాడు. స్వస్థతపరిచినప్పుడు ఆ పరిసయ్యులు, పక్కనున్న పరిసయ్యులు, ధర్మశాస్త్ర బోధకులు అసూయపడ్డారు.
అసూయపడి వాళ్ళు, ఇదిగో ఇతను దయ్యములకు అధిపతి అయిన బెల్జబూలు వల్లనే ఈయన దయ్యాల్ని వదలగొడుతూ ఉన్నాడు అని చెప్పి ఒక మాట వాళ్ళు యేసుక్రీస్తుని ఉద్దేశించి మాట్లాడారు మాట్లాడారు. అంటే ఏంటంటే ఈయన దేవుని కుమారుడిగా చేయట్లేదు, ఈ క్రియ, ఈ స్వస్థత అనేది దేవుని కుమారుడిగా ఈయన చేయలేదు. దయ్యములకు అధిపతి అంటే దయ్యములు అనుకుంటే దయ్యముల కంటే అధిపతి అయిన బెల్జబూల్ బెల్జబూల్ దేవత అనేది ఆ రోజుల్లో, దీని గురించి చెప్పుకోవాలంటే మనం చాలా చెప్పుకోవాల్సి ఉంటుంది, అది ఇప్పుడు మనకు కుదరదు. కాబట్టి బెల్జబూల్ దేవత అనేది యూదులు కాకుండా ఆ రోజు ఉన్న అన్య ప్రజలు ఆరాధించే గొప్ప దేవత. యూదులు మాత్రం దాన్ని, విగ్రహాన్ని దయ్యంగా వర్ణించేవాళ్ళు. ఇదిగో ఈయన దేవుని కుమారుడు కాదు, ఇదిగో అన్యులు ఆరాధించే బెల్జబూల్ దేవత యొక్క సహాయంతో ఈయన ఇక్కడ ఈ స్వస్థత చేకూరుస్తున్నాడు, ఇతనికి దయ్యం పట్టిన వ్యక్తి, దయ్యం సహాయంతో చేస్తూ ఉన్నాడు అని చెప్పి ధర్మశాస్త్ర బోధకులు క్వశ్చన్ చేశారు యేసుక్రీస్తుని. ఇదంతా మనకి మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం నుంచి మనకి ఇదంతా కనిపిస్తూ ఉంది. వెంటనే యేసుక్రీస్తు వారి యొక్క తలంపుల్ని గ్రహించాడు. వెంటనే యేసుక్రీస్తు ఇరవై ఐదవ వచనంలో వాళ్ళ యొక్క తలంపులను గ్రహించి ఒక మాట మాట్లాడాడు. యేసు వారి తలంపులను గ్రహించి, అంతఃకలహముతో విభక్తమైన ఏ రాజ్యమైనను నాశనమగును, ఏ పట్టణమైనను ఏ కుటుంబమైనను స్థిరముగా నిలవజాలదు అనేది యేసుక్రీస్తు చెప్పిన మాట. వారు బెల్జెబూల్ దేవత సహాయంతో ఈయన స్వస్థత చేస్తున్నాడు, ఈయన దేవుని కుమారుడు కాదు అని వాళ్ళు మనసులో అనుకున్న దాన్ని యేసుక్రీస్తు గ్రహించాడు. ఇదిగో నేను మీ కళ్ళ ముందే స్వస్థత చేకూర్చాను, అలాంటిది దేవుని కుమారుడుగా నన్ను స్వీకరించకుండా నా మీద మీరు అసూయతో ఉన్నారు, అంత కలహంతో ఉన్నారు అని చెప్పి యేసుక్రీస్తు మాట్లాడాడు. మీరే కాదు, అంత కలహం అసూయ ఉన్నవాళ్ళు ఏ ఏ రాజ్యమైనా కూడా, ఏ కుటుంబమైనా కూడా స్థిరంగా ఉండదని ఇక్కడ యేసుక్రీస్తు చెప్పాడు. దీన్ని బట్టి మనం ఒక మనం ఒక నీతి అర్థం చేసుకోవాలి. అక్కడ కేవలం ధర్మశాస్త్ర బోధకుల గురించే మాట్లాడాల. అంత కలహం, అసూయ ఇవన్నీ ఏ రాజ్యంలో ఉంటాయో, ఏ కుటుంబంలో ఉంటాయో ఆ కుటుంబం స్థిరంగా నిలబడదని యేసుక్రీస్తు చెప్పాడు. మరి మన కుటుంబాలు స్థిరంగా నిలబడగలగాలంటే అసూయ కలహాలు మనం విడిచిపెట్టాలి. ఆ రోజు ధర్మశాస్త్ర బోధకులకి యేసుక్రీస్తు ఏ విధంగా అయితే చెప్పాడో దాన్ని ఆయన చెప్పాడు. ఏ రాజ్యమైన అసూయ అంతఃకలహంతో ఉన్న ఏ రాజ్యమైనా, ఏ కుటుంబమైనా, ఏ వ్యక్తి అయినా సరే స్థిరంగా ఉండలేడు అని చెప్పినప్పుడు ఖచ్చితంగా మనం అసూయ అంతఃకలహాలన్నీ వదిలిపెట్టాలి. ఈ మాటలన్నీ అయిపోయాక చెప్పాడు వాళ్ళకి, ఇవన్నీ మీ కళ్ళ ముందు చేస్తూ ఉన్నాను కదా, మీరు ఎందుకు గుర్తించట్లేదు అన్నాక వాళ్ళు అనేక కొన్ని మాటలు చెప్పబడ్డ చాలా మాటలు చెప్పాడు యేసుక్రీస్తు వాళ్ళతోటి.
ఇవన్నీ విన్నాక వాళ్ళు కొద్దిగా ఒకవేళ ఈయన దేవుని కుమారుడేమో అని ఒక నమ్మకం, నమ్మకం అంటే కాదు, ఆయన్ని ఏ విధంగా అయినా సరే ఇరుకాటంలో పెట్టాలని కోరికతో వాళ్ళు అడిగి ఉండొచ్చు. ఎందుకంటే ధర్మశాస్త్ర బోధకులు క్రీస్తుని దేవుని కుమారుడుగా అంగీకరించే పరిస్థితి వాళ్ళకు ఉండదు. సరే, మేమేదో దయ్యాల అధిపతి బెల్జెబూల్ దేవత సహాయంతో చేస్తున్నామని మేమంటున్నాం, నీవేమో దేవుని కుమారుడు కాబట్టి నువ్వు చేస్తున్నావు నువ్వు అంటున్నావు. కానీ నువ్వు దేవుని కుమారుడు అయితే మాకు అసలు గుర్తేంది, మాకు సాక్ష్యం ఏంది, అసలు నువ్వు దేవుని కుమారుడు అని మాకు సాక్ష్యం ఏందని ఒక గుర్తును అడిగారు. ఈరోజు చదువుకున్న పఠనం అదే, దీనికి ముందు జరిగిందంతా ఇప్పుడు నేను మీకు చెప్పాను. ఇక్కడి నుంచి ఈరోజు చదువుకున్న పఠనం మనకు వస్తుంది. బోధకుడా, నీవు ఒక గుర్తును చూపవలనని మేము కోరుచున్నాము అని కొందరు ధర్మశాస్త్ర బోధకులు పరిసయ్యులు యేసుతో పలికిరి. నీవు దేవుని కుమారుడు అయితే మాకు నమ్మకం ఏంటి? మనకు అర్థమయ్యే భాషలో చెప్పుకోవాలనుకుంటే. అప్పుడు యేసు ప్రత్యుత్తరముగా, దృష్టులు దైవ భ్రష్టులకు వీరు ఒక గుర్తును కోరుచున్నారు అనేసాడు. వాళ్ళని ఆల్రెడీ మీరు దృష్టులు దైవ భ్రష్టులు అంటే దేవుని కుమారుణ్ణే అంగీకరించి అంగీకరించని పరిస్థితుల్లో మీరున్నారు కాబట్టి మీరు దృష్టులు అని చెప్పేశాడు యేసుక్రీస్తు. వీరు మీరు ఒక గుర్తును కోరుచున్నారు, కానీ యోనా ప్రవక్త చిహ్నము కంటే వీరికి వేరొక గుర్తు అనుగ్రహింపబడదు. ఇక్కడ యోనా చిహ్నం అంటే యోనా గుర్తు చూపిస్తూ ఉన్నాడు. ఇక్కడ మనం చూసుకుంటే యోనా ప్రవక్త గురించి ఎంతమంది తెలిసి, ఇంతకుముందు మనం ఒకసారి ఎక్కడో చెప్పుకున్నట్టు గుర్తు నాకు ఇది. యోనా ప్రవక్త మూడు పగళ్ళు మూడు రాత్రులు తిమింగల గర్భములో ఉన్నట్లు మనుష్య కుమారుడు మూడు పగళ్ళు మూడు రాత్రులు భూగర్భంలో ఉండును. అంటే ఆయన చావును గురించి ముందుగానే చెప్పాడు వాళ్ళకి. నాకంటే ముందు యోనా ప్రవక్త సముద్రంలో తిమింగల గర్భంలో మూడు రోజులు ఉన్నాడు, ఎట్లా ఎలా ఉన్నాడో అదేవిధంగా ఇదిగో దేవుని కుమారుడు ఈ మనుష్య కుమారుడు మరణించబోతూ ఉన్నాడు, మూడు రోజులు భూమిలో ఉంటాడని ముందుగానే ఒక సింబల్ ఇచ్చాడు ధర్మశాస్త్ర బోధకులకి, పరిసయ్యులకి గుర్తిచ్చాడు. అంటే ఆ రోజున వాళ్ళు అర్థం చేసుకోలేకపోవచ్చు, కానీ ఆయన చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఆ క్లారిటీ అర్థమై ఉంటుంది. అరే ఆ రోజు చెప్పిన ప్రభు మాటలు కరెక్ట్ అని మూడు రోజులు భూమిలో ఉండి మళ్ళీ తిరిగి లేచాడు అనేది వాళ్ళకి క్లారిటీ ఉంటుంది. అయితే ఇక్కడ యోనా ప్రవక్త గురించి ఎందుకు మాట్లాడాడంటే యోనా ప్రవక్త గురించి మనం తెలుసుకోవాలి. ఇక్కడ రెండు మాటలుగా మనం యోనా ప్రవక్త గురించి తెలుసుకోవాలి. యోనా అనే అతను హెబ్రీయుడు, అంటే యూదుడు. అయితే ఒకసారి దేవుడు యేసుక్రీస్తు పుట్టకముందు జరిగింది ఇదంతా. అంతకుముందు తండ్రి దేవుడు యోనా ప్రవక్తను ఉద్దేశించి, ఇదిగో నినేవే పట్టణం ఒకటి ఉంది, ఆ పట్టణంలో ప్రజలంతా పాపాత్ములుగా తయారైపోయారు, ఇదిగో నీవు వెళ్ళి నా మాటగా వాళ్ళకి నా మాటలు చెప్పాలి, తద్వారా వాళ్ళు మారు మనసు పొందితే వాళ్ళు రక్షింపబడతారు, లేదంటే ఆ పట్టణాన్ని నేను ధ్వంసం చేయబోతున్నానని చెప్పి దేవుడు యోనా ప్రవక్తతో చెప్పాడు.
అయితే యోనా ప్రవక్త దేవుడు చెప్పినట్లుగా నినేవే పట్టణానికి వెళ్ళలా, తర్షీష్ అనే ప్రాంతానికి వెళ్ళిపోయాడు. ఎందుకు వెళ్ళాడంటే యోనా ఏమో హెబ్రీయుడు, అంటే తండ్రి తండ్రి దేవుణ్ణి యెహోవా దేవుణ్ణి ఆరాధించే హెబ్రీయుడు యోనా. నినేవే పట్టణ వాసులేమో అన్ని దేవతలను ఆరాధించే ప్రజలు, అసలు దేవుణ్ణి ఆరాధించే వాళ్ళు కాదు వాళ్ళు. అలాంటి తప్పుడు మార్గంలో ఉన్నారు కాబట్టి యోనా ప్రవక్తను ఎన్నుకొని నీ వెళ్ళి నా మాటగా వాళ్ళు చెప్పు, వాళ్ళు చే తప్పులు చేస్తూ ఉన్నారు, పాపాలు చేస్తూ ఉన్నారు, నీ వెళ్ళి నా వచ్చి ప్రవచనాలుగా నువ్వు చెప్తే, నా మాటగా చెప్తే, నా మాటని వాళ్ళు విని మారు మనసు పొందితే వాళ్ళని రక్షిస్తా, లేదా అంటే ఆ పట్టణాన్ని నేను నాశనం చేస్తానని దేవుడు యోనా ప్రవక్త చెప్పినప్పుడు యోనా ప్రవక్త ఎందుకు వెళ్ళలేదంటే నినేవే పట్టణ వాసులకి హెబ్రీలకి పడదు. ఎందుకంటే ఐగుప్తు నుంచి దేవుడు వీళ్ళని తీసుకొచ్చేటప్పుడు నినేవే పట్టణ వాసులు వీళ్ళ మీద దాడులు చేశారు. శత్రువులు శత్రువులు యోనాకి నినేవే పట్టణ వాసులకి శత్రుత్వం ఉంది. ఆ శత్రువులకి నేను చెప్పేది ఏంటి అనేది అని చెప్పి యోనా దేవుడు చెప్పిన మాటలను నిర్లక్ష్యం చేసి తర్షీష్ అనే ప్రాంతానికి బయలుదేరాడు. ఓడలో, సముద్ర ప్రాంతం గుండా ఒక ఓడలో తర్షీష్ అనే ప్రాంతానికి బయలుదేరినప్పుడు ఎప్పుడైతే దేవుని యొక్క మాటను ధిక్కరించి ఆయన ఒక ప్రాంతానికి వెళ్ళమన్నప్పుడు ఈయన వేరే ప్రాంతానికి వెళ్ళాడో, సముద్రంలోకి వెళ్ళాక ఒక సుడిగాలి ఏర్పడినట్లుగా ఆ పడవ మునిగిపోయే ప్రాంత ప్రమాదం జరిగినట్లుగా మనకి ఇదంతా యోనా గ్రంథంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు. యోనా ఏమో నిద్రపోతూ ఉంటాడు, ఓడలో ఉన్న వాళ్ళందరూ ఆశ్చర్యపోతారు, ఏది సడన్గా ఈ విధంగా వచ్చింది, ఈ ఈ ఓడ మునిగిపోతే మన పరిస్థితి ఏంటని వాళ్ళు ఆందోళనలో ఉండి వారి యొక్క దేవుళ్ళని ఆరాధిస్తూ ఉన్నారు, పూజిస్తూ ఉన్నారు. ఇదిగయ్యా మేము చనిపోయే పరిస్థితికి వచ్చాము, మమ్మల్ని రక్షించు అని వాళ్ళు పూజిస్తూ ఉంటే వాళ్ళ దేవుళ్ళని యోనా ఏమో ప్రశాంతంగా నిద్రపోతూ ఉన్నాడు. వాళ్ళు ఏంది ఈరోజు మనం ఇంత టెన్షన్గా ఉండి ఈ విధంగా ఉంటే ఇతను ఇంత ప్రశాంతంగా నిద్రపోతున్నాడు అని చెప్పి నిద్రలేపి, ఏందయ్యా అసలు నువ్వు ఇంత ప్రశాంతంగా ఎలా ఉండగలుగుతున్నావు ఏంటి అన్నప్పుడు యోనాకి సిచ్యువేషన్ మొత్తం అర్థమైంది. అసలు ఇది ఎందుకు జరిగిందనేది యోనాకు తెలుసు. ఎందుకంటే దేవుడు వెళ్ళమన్న ప్రాంతానికి అతను వెళ్లకుండా అతని యొక్క విరుద్ధానికి ఈయన వెళ్ళాడు కాబట్టి ఈ కార్యక్రమం జరిగిందనేది యోనా గ్రహించాడు. గ్రహించినప్పుడు అసలు ఈ ఇది జరగటానికి ఎవరు మూలంగా ఇది జరిగిందనేది చీట్లు వేయటానికి రెడీ అయ్యారు వాళ్ళు. వాళ్ళు అనేక మంది ఉంటారు. అసలు ఈ ఇదంతా జరగడానికి కారణం ఎవరు అని చీట్లు వేసుకొని వాళ్ళని నిర్ధారించుదామని చెప్పి వాళ్ళు చీట్లు వేసుకోవడానికి రెడీగా అయినప్పుడు యోనా ప్రవక్త చెప్తాడయ్యా, ఇది నా వల్ల మాత్రమే జరిగింది, ఇది మా దేవుడు నన్ను నినేవే పట్టణానికి వెళ్ళమంటే ఆయన చెప్పిన మాట వినకుండా నేను మీ ఎమిటి తర్షీష్ ప్రాంతానికి బయలుదేరాను కాబట్టి ఇదంతా మా దేవుడు చేశాడు, నేను అతన్ని ప్రార్థిస్తానని చెప్పేసి వాళ్ళతోటి చెప్తాడు.
చెప్పినప్పుడు ప్రార్థన చేస్తాడు. వాళ్ళు ఆ దేవతలకు వాళ్ళ దేవుళ్ళకి వాళ్ళు ప్రార్థన చేసుకుంటారు. అయితే అక్కడ యోనా, ఇదంతా నా వల్లే జరిగింది కాబట్టి ఇదిగో ఈ ప్రమాదం మీ నుంచి మీరు రక్షించబడాలంటే నన్ను సముద్రంలో విసిరేసేసేయండి అయ్యా, నేను చేసిన తప్పుకి నాకు శిక్ష అనుభవించాల్సిందే అని చెప్పేసి అన్నప్పుడు వాళ్ళు ఆ యోనాని సముద్రంలో విసిరేసినట్లుగా మనకు వాక్యం ఉంది. అక్కడే విసిరేసినప్పుడు యోనా ఆ సముద్రంలో చనిపోవాలి. అక్కడే దేవుడు యోనాని కనికరించి ఆ విసిరేసినప్పుడే పెద్ద తిమింగలం వచ్చి ఆ యోనాని మృంగినట్లుగా మనకు లేఖనాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇదంతా జరిగింది ఆ యేసుక్రీస్తు ఇక్కడ గుర్తు చేస్తున్నాడు. ఇంతకుముందు మీకు ఇలా జరిగింది కదా, సముద్రంలో తిమింగలం తిమింగలం కడుపులో యోనా ప్రవక్త ఉన్నాడు కదా, ఇదంతా మీకు తెలుసు కదా, అతను మూడు రాత్రులు మూడు పగళ్ళు ఆ తిమింగలం కడుపులో ఉన్న సంగతి మీకు తెలుసు కదా. యోనా ఏ విధంగా అయితే ఆ రోజు తిమింగలం కడుపులో మూడు రాత్రులు మూడు పగళ్ళు తిమింగలం కడుపులో ఉన్నాడో, నేను అదే విధంగా భూమిలో ఉంటాను అనేది ఇక్కడ గుర్తు, భూగర్భంలో ఉంటానని చెప్పి ఇక్కడ చెప్పాడు. యోనా అక్కడి నుంచి మళ్ళా తిమింగలంలోకి వెళ్ళినప్పుడు మరలా ఆయన దేవునికి ప్రార్థన చేశాడు. ప్రభువా, నేను తప్పు చేశాను, నన్ను క్షమించు అని ప్రార్థన చేసినప్పుడు మరలా దేవుడు ఆ యోనా ప్రవక్తని రక్షించి మళ్ళా కొన్ని మాటలు చెప్పి, నువ్వు ఖచ్చితంగా నినేవే పట్టణానికి వెళ్ళాలి, నా మాటలు వాళ్ళకి నువ్వు వినిపించాలన్నప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో యోనా ఆ నినేవే పట్టణానికి వెళ్ళాడు. వెళ్ళి దేవుడు చెప్పిన మాటలు చెప్పాడు. ఇదిగో నలభై రోజులు దేవుడు మీకు టైం ఇచ్చాడు. ఈ నలభై రోజుల్లో మీ యొక్క మనసుల్ని మీ యొక్క బ్రతుకుల్ని మార్చుకోబోతే మీ పట్టణం నాశనం కాబోతుంది అని యోనా ప్రవక్త చెప్పాడు. చెప్పినప్పుడు వెంటనే ఆ నినేవే పట్టణాన్ని పరిపాలించే రాజు అందరిని పిలిపించి ఒక సమావేశం వేశాడు. అసలు ఇక్కడ మనం ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, యోనా ఏమో యెహోవా భక్తుడు, నినేవే పట్టణం వాళ్ళేమో వాళ్ళు అన్ని దేవతలు పూజించే వ్యక్తులు. కానీ ఇక్కడ యోనా వెళ్ళి మాట చెప్పగలనే ఆ రాజ్యం నినేవే పట్టణం మొత్తం కూడా యోనా మాటను స్వీకరించి ఆ రాజు కూడా మీటింగ్ వేసి అందరినీ నలభై రోజులు ఇదిగో మనకి వినాశనం జరగబోతూ ఉంది, నలభై రోజులు మనం ఉపవాసం ఉండాలని ప్రకటించినప్పుడు నినేవే పట్టణం మొత్తం పరవాసులు మొత్తం కూడా నలభై రోజులు ఉపవాసం ఉన్నట్లుగా మనకి వాక్యలేఖనాలు మనకి యోనా గ్రంథంలో కనిపిస్తూ ఉంటాయి. సరే, ఇదంతా జరుగుతూ ఉంది. యోనా ఏమో వీళ్ళు సర్వనాశనం కాబోతున్నారని చెప్పి ఆయన పట్టణాన్ని విడిచి సముద్ర తీర ప్రాంతంలో ఒక పాక వేసుకొని పాకలో జీవిస్తూ ఉన్నాడు. చూశాడు, టైం చూశాడు, ఏంటి ఇంకా నాశనం అయిపోలేదు అని యోనా గ్రహిస్తూ ఉన్నాడు. మన ప్రభువు వీళ్ళని నాశనం చేస్తానన్నాడు కదా, ఎందుకు నాశనం చేయలేదని ఆయన అనుకున్న టైంలో దేవుడు అతనికి మళ్ళా దర్శనమిచ్చాడు. ఇదిగో యోనా, నీ వాళ్ళు పాపాత్ములే కావచ్చు, కానీ నా మాట ద్వారా నువ్వు చెప్పిన మాట వాళ్ళు నమ్మి విశ్వసించి మారు మనసు పొందారు.
అప్పుడు దాకా కూడా వాళ్ళు నన్ను నమ్మని వారి నమ్మని వ్యక్తులు కూడా నా మాటను నమ్మి నలభై రోజులు ఉపవాసం ఉండి వారి యొక్క హృదయాల్ని మార్చుకున్నారు కాబట్టి నేను వాళ్ళని నాశనం చేయదలుచుకోవట్లేదని యోనాకు చెప్పాడు దేవుడు. ఇక యోనా కోపం వచ్చింది. ఇదే ఇందుకే కదా ప్రభువా నువ్వు నన్ను నినేవే పట్టణానికి వెళ్ళమన్నప్పుడు నేను వెళ్లకుండా ఉంది, వేరే ప్రాంతానికి వెళ్ళింది, ఇందుకే నేను వెళ్తాను, నేను చెప్తాను, మళ్ళా నీవు మళ్ళా వాళ్ళని రక్షిస్తావు, ఇదంతా ఎందుకనే కదా నేను వెళ్లకుండా ఉందని చెప్పి దేవుడితో వాగ్దా దేవుడితో మాట మంతి యోనా మాట్లాడతాడు. ఇక్కడ మనకి అర్థమైన సారాంశం ఏంటంటే, నినేవే పట్టణ వాసులు యెహోవా దేవుణ్ణి ఆరాధించే వ్యక్తులు కాదు, అన్ని దేవతలను ఆరాధించే వ్యక్తులు వాళ్ళు. అలాంటిది దేవుని మాట యోనా ప్రవక్త చెప్పంగానే ఆ రాజ్యపు యొక్క రాజు మొత్తాన్ని పిలిపించి ఒక సమావేశపరిచి అందరినీ, మనకి నలభై రోజుల తర్వాత వినాశనం జరగబోతుంది కాబట్టి ఆ నలభై రోజుల యొక్క తర్వాత వినాశనాన్ని మనం జయించాలంటే ఇదిగో దేవుడు చెప్పి పంచిన మాటల ప్రకారం మనం జీవించాలి, అందరూ మాను మనిషి పొంది దేవుని యొక్క మాట ప్రకారం జీవించాలని ఒక ఆజ్ఞ వేసినప్పుడు వాళ్ళు నలభై రోజులు ఉపవాసం ఉండి వారి యొక్క పాపాలు ప్రాయశ్చితం కోసం వారి యొక్క పాపాల ప్రాయశ్చితం కోసం నలభై రోజుల ఉపవాసం ఉండి వాళ్ళు మారు మనసు పొందినట్లుగా మనకి యోనా గ్రంథంలో ఇదంతా కనిపిస్తూ ఉంది. ఈనాటి పట్టణంలో ధర్మశాస్త్ర బోధకులు నువ్వు దేవుని కుమారుడు అయితే మాకు గుర్తేందని చూపమన్నప్పుడు యోనా ఏ విధంగా అయితే సముద్ర గర్భంలో తిమింగలం గర్భంలో మూడు రోజులు ఏ విధంగా అయితే ఉన్నాడో నేను కూడా భూగర్భంలో మూడు రోజులు ఉంటానని యేసుక్రీస్తు చనిపోకముందు ధర్మశాస్త్ర బోధకులకి చెప్పిన మాట. మరి వాళ్ళు ఆ రోజు నమ్ముంటారా? నమ్మారో లేదో మనకు తెలియదు, కానీ చనిపోయి తిరిగి లేగస్తాడో లేదో వాళ్ళకి తెలియదు ఆ టైంలో. కానీ చనిపోయి తిరిగి లేచిన తర్వాత మనం తెలుసుకున్నాం. అప్పటికి కూడా వాళ్ళు తిరిగి యేసుక్రీస్తు తిరిగి లేచిన తర్వాత కూడా వాళ్ళు దేవుని యేసుక్రీస్తుని విశ్వసించాల యూదులు. నినేవే పట్టణంలో అన్ని దేవతలను ఆరాధించే వాళ్ళు మాత్రం మారారు. మనం కూడా అన్ని జనులమైనా మనం కూడా క్రీస్తుని నమ్మాం, కానీ యూదా జాతుల నుంచి సొంత జాతుల నుంచి వచ్చిన సొంత జాతి జనులు మాత్రం క్రీస్తుని నమ్మల. దీన్ని బట్టి మనకి ఏదమై దీన్ని బట్టి మనకి ఒక విషయం అర్థం చేసుకోవాలి. ఇంతకుముందు క్రీస్తు కూడా చెప్పాడు, ఏ ప్రవక్త అయినా అతని యొక్క కుటుంబంలో కానీ అతని యొక్క గ్రామంలో కానీ గౌరవించబడడు. ఎందుకంటే లెక్కలేనితనంగా ఉంటుంది. ఎవడైనా నాలుగు మంచి మాటలు మన కుటుంబంలో కానీ మన ఇళ్ళల్లో వాడు కానీ చెబితే ఒక లెక్కలేనితనంగా ఉంటుంది. ఆడు ఏందిరా ఆడు చెప్పేది అనేది మనం పుసుక్కుని అనేస్తాం. అలాగే యేసుక్రీస్తుని కూడా ఈడు మనోడే కదా, ఈడు చెప్పేది ఏందని వదిలేసి ఉంటారు వాళ్ళు కూడా. వాళ్ళు ఆ విధంగా వదిలేయబెట్టే ఆ రక్షణ అనేది మన అన్ని జనులమైన మనకు వచ్చింది ఆ రక్షణ. అంతకుముందు మనకి క్రీస్తు యొక్క రక్షణ అవకాశం మనకు లేదు. ఎప్పుడైతే ధర్మశాస్త్ర బోధకులు కానీ పరిసయ్యులు కానీ యూదులు కానీ యేసుక్రీస్తుని పట్టించి బంధించి చంపించారో వారి దగ్గర ఉన్న రక్షణ అందరికీ దేవుడు ప్రసాదించినట్లుగా మనకు లేఖనాలు కనిపిస్తూ ఉన్నాయి.
అన్య ప్రజలుగా ఉండి దేవుని యందు విశ్వాసం కనపరుస్తూ ఉన్నారు. కానీ నినేవే పట్టణ వాసులు యూదులు మాత్రం, సొంత యూదులు మాత్రం ఆ జాతిలో నుంచి వచ్చిన యేసుక్రీస్తు నమ్మడానికి వాళ్ళు అంగీకరించలా. ఎందుకంటే వాళ్ళ యొక్క జాతిలో పుట్టుండటం వల్ల వాళ్ళు అలా అంగీకరించకపోవచ్చు. కొన్ని సందర్భాల్లో కూడా యేసుక్రీస్తుని ఎగతాళిగా మాట్లాడారు. ఈయన మరియమ్మ కుమారుడు కాదా? ఈయన వడ్రంగి పనిచేసే యోసేపు కుమారుడు కాదా? ఈయనకి ఇన్ని అద్భుతాలు ఎక్కడి నుంచి వచ్చినాయి అని విమర్శించిన వాళ్ళు కూడా ఉన్నారు కొన్ని కొన్ని సందర్భాల్లో. అలాగే ఎందుకంటే వాళ్ళ సొంత జాతిలో వచ్చాడు కాబట్టి ఒక ఒక చిన్న చూపు చూపి చూశారు యేసుక్రీస్తుని. తద్వారా వాళ్ళు రక్షణ కోల్పోయారు. తర్వాత వినాశనం ఇవన్నీ జరిగినాయి. యేసుక్రీస్తు చెప్పాడు, పోయిన వారం మొన్న ఆదివారం మనం చెప్పుకున్నాం, మీరు పతనమైపోతారని చెప్పినప్పుడు డెబ్బై యేసుక్రీస్తు చనిపోయిన నలభై సంవత్సరాల్లో మొత్తం యూదులు కానీ ఇజ్రాయెల్ కానీ మొత్తం పతనం అయిపోయి చల్లా చెదిరైపోయినట్టుగా మనం గత వారంలో చెప్పుకున్నాం. చెప్పింది చెప్పినట్టుగానే యేసుక్రీస్తు జరుగుతానే వచ్చినాయి వచనాలు మొత్తం, ఏది పొల్లుపాల. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, యోనా ప్రవక్త నినేవే పట్టణానికి వెళ్ళినప్పుడు దేవుని యొక్క మాట చెప్పబడినప్పుడు వాళ్ళు వెంటనే దేవుణ్ణి స్వీకరించి దేవుని మాటను నమ్మి అప్పుడు దాకా పాప మనస్తత్వంలో ఉన్న వాళ్ళు కూడా హృదయ పరివర్తన చెందినట్లుగా కూడా మనకి లేఖనం ద్వారా అర్థమవుతుంది. ఈ మాట యేసుక్రీస్తు యూదులకి ఎందుకు గుర్తు చేశాడంటే, అసలు దేవుణ్ణి విశ్వసించిన బయట వ్యక్తులు దేవుణ్ణి నమ్మారు, దేవుని బిడ్డలైన మీరు యూదులు మీరు దేవుణ్ణి నమ్మటం లేదని చెప్పి యోనా గుర్తును చూపించాడు వాళ్ళకి. అన్య ప్రజలు నమ్మారు కానీ సొంత ప్రజలు మీరు నమ్మలేదు అనేది ఒక ఎగ్జాంపుల్గా చూపించడానికి వాళ్ళు గుర్తడిగినప్పుడు యోనా ప్రవక్తను తీసుకొచ్చి చూపించాడు. యోనా ప్రవక్త చరిత్ర మొత్తం యూదులకు తెలుసు, ఎందుకంటే ఇదంతా యేసుక్రీస్తు రాకముందు జరిగిన వ్యవహారం, ఇదంతా తెలుసు కాబట్టి ఆ తెలిసిన దాన్ని ఇక్కడ యేసుక్రీస్తు అక్కడ వాళ్ళకి గుర్తు చేస్తూ ఉన్నాడు. సరే, గుర్తు అడుగుతున్నారు కదా, కొన్ని సంవత్సరముల క్రితం యోనా ప్రవక్త చనిపోయాడు, మీకు తెలుసు కదా. ఆ చనిపోయిన ముందు వ్యక్తి ఏం బోధించాడు ఏంటి అనేది మీకు తెలుసు. నినేవే పట్ల వాసులు ఎలా మార్చాడో మీకు తెలుసు. సముద్ర గర్భంలో తిమింగలం గర్భంలో ఉన్న సంగతి మీకు తెలుసు. ఇవన్నీ జరిగిన చరిత్ర. అదంతా గుర్తు చేస్తూ ధర్మశాస్త్ర బోధకులకి ఒక సాక్ష్యంగా ఇక్కడ యోనా ప్రవక్తను తీసుకొని ఏ విధంగా యోనా ఆ విధంగా ఏ యోనా ఉన్నాడో మూడు రోజులు మూడు రాత్రులు మూడు పగళ్ళు, అలాగే ఇదిగో ఈ మనిషి కుమారుడు కూడా దేవుని కుమారుడు కూడా భూగర్భంలో ఉంటాడు అంటే చనిపోకముందు చెప్పిన మాటలు ఇవన్నీ. అప్పుడు కూడా నమ్మల వాళ్ళు. ఇన్ని మాట ఫస్ట్ నుంచి ఆయన చెప్పుకుంటూనే వస్తున్నాడు, ఇదిగో నేను దేవుని కుమారుణ్ణి, నన్ను విశ్వసించండి, మీకు పరలోకాన్ని ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాడు. కానీ వీళ్ళు పెడచెవిన పెడుతూనే ఉన్నారు. ఇదే ఒక కొన్ని కొన్ని సందర్భాల్లో మనం చూసుకుంటే కొంతమంది అడిగారు, యేసుక్రీస్తు, అది మనకి ఐదవ అధ్యాయం అనుకుంటాను, ఆరో అధ్యాయంలో ఒక మాట మనం చూసుకుందాం.
ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో నరహత్య చేయరాదు, నరహత్య కావించువాడు తీర్పునకు గురి అగునని పూర్వులకు శాసించబడిన మాట మీరు విని ఉన్నారు కదా. అంటే ఇది ధర్మశాస్త్రంలో మాటని యేసుక్రీస్తు తీసుకున్నాడు. ఈ మాట మనకి మనం ఇంతకుముందు మనం చెప్పుకున్న అష్టభాగ్యాలు కొండ మీద ప్రసంగం అయిపోయిన తర్వాత ఈ మాట చెప్పబడింది. మేము ఆజ్ఞలన్నీ పాటిస్తూనే ఉన్నాం, ప్రభు అయిన దేవుణ్ణి ఆరాధిస్తున్నాం, నరహత్యలు చేయట్లేదు, వ్యభిచారాలు చేయట్లేదని కొంతమంది క్వశ్చన్ చేసినప్పుడు అసలు నరహత్య ఏంటి అనేది యేసుక్రీస్తు వివరిస్తూ ఉన్నాడు. నరహత్య ఏంటి మనకు తెలిసిన భాషలో నరహత్య ఏంటి, వాళ్ళ భాష కూడా అదే అనుకున్నారు. నరహత్య అంటే ఒక కత్తి తీసుకుని ఒక మనిషిని చంపటము, ఆత్మీయంగా కాకుండా భౌతికంగా చంపేదాన్ని నరహత్య అంటారు. కానీ ఇక్కడ అదే అనుకున్నారు వాళ్ళు కూడా, ఎవరు ధర్మశాస్త్ర బోధకులు కానీ యూదులు కూడా, మనం ఎవరు చంపలేదు కాబట్టి మేము నరహత్య చేయలా ఫిక్స్ అయిపోయారు వాళ్ళు. కానీ రోజుకి వాళ్ళు కనీసం ఒక వంద నరహత్యలు చేస్తూ ఉన్నారు. ఏ విధంగా చేస్తున్నారనేది ఇక్కడ యేసుక్రీస్తు వర్ణించాడు. నరహత్య అంటే మనిషిని మనిషిని చంపడమే కాదయా, ఎదుటి వ్యక్తిని బాధపరిచే మాట పలికినా కూడా అది నరహత్య అని యేసుక్రీస్తు అన్నాడు. ఇవన్నీ చెబుతూ ఉంటే వాళ్ళ కోపం వస్తూ ఉంది. వాళ్ళ తప్పుల్ని వాళ్ళకి ఎత్తి చూపుతున్నప్పుడు వాళ్ళ కోపం వస్తుంది. చెబితే గివితే మేం చెప్పాలి కానీ ఇతనేంటి అనేది ధర్మశాస్త్ర బోధకులకి పరిసయ్యులకి కోపం వస్తూ ఉంది. ఎందుకంటే ఆ రోజు యూదా వర్గానికి మొత్తం పెద్దలుగా వాళ్ళే ఉన్నారు. వాళ్ళు చెప్పిందే శాస్త్రం, వాళ్ళు చెప్పిందే వేదం. క్రీస్తు రాకముందు వాళ్ళ ఇష్ట ప్రకారం ప్రవర్తన చేసేసారు. ఇంకో కొన్ని సందర్భాల్లో అయితే ఒట్టులు ఒట్లు ఇప్పుడు మనం దేవాలయం మీద ఒట్టేయకూడదు, ఒట్టేస్తే దాన్ని పెద్ద లెక్కలో తీసుకోవాల్సిన అవసరం లేదంట, కానీ అక్కడ బంగారం మీద ఒట్టేస్తే లెక్కలో తీసుకోవాలని వితండమైన బోధనలు బోధిస్తూ ఉన్నారు. ఇవన్నీ యేసుక్రీస్తు వచ్చాక సరి చేసుకుంటూ నరహత్య అంటే మనిషిని మనిషిని చంపడమే కాదు, ఎదుటి వ్యక్తి బాధపడేటట్లు మనం ప్రవర్తించినా కూడా, మన వల్ల ఎదుటి వ్యక్తి బాధపడినా కూడా అది కూడా నరహత్య కిందే వస్తుంది అని ఒక మాట చెప్పినప్పుడు వాళ్ళకు కోపాలు వచ్చినాయి. నరహత్య కాదు, వ్యభిచారాల గురించి కూడా చెప్పుకొచ్చాడు. ఇలా అన్నీ చెప్పుకుంటూ వచ్చినప్పుడు కోపాలు వచ్చినాయి, ద్వేషాన్ని పెంచుకున్నారు. మొత్తం యూదులందరినీ రెచ్చగొట్టి అతన్ని పట్టించి చంపించిందా కూడా వాళ్ళు నిద్రపోవాల. ఇవన్నీ గుర్తు చేస్తూ ఇక అంతిమంగా ఈరోజు మనం చెప్పుకున్న వచనాల్లో వాళ్ళు దేవుణ్ణి ధిక్కరించారు, ఆయన చేసిన అద్భుతాలని వాళ్ళు స్వీకరించలా. అతని కళ్ళ ముందే ఒక మూగవాణ్ణి ఒక చెవిటివాడికి స్వస్థత ఇచ్చినప్పుడు ఒక క్షణం మనం ఆలోచించాలి, అరే ఇంత అద్భుత శక్తి ఈయనకి ఎలా వచ్చింది అనేది మనం ఆలోచించాలి. వాళ్ళు ఆలోచించకుండా పైపెచ్చు ఆయన దేవునికి అధిపతుల ద్వారా ఈయన చేస్తా ఉన్నాడు, ఈయన దయ్యాలకు సంబంధించినోడే కానీ దేవుడికి సంబంధించినోడు కాదని వాళ్ళు ఒక ఎగతాళి చేశారు. ఎగతాళి చేసినప్పుడు కొన్ని మాటలు చెప్పాడు. ఆ మాటలు తెలుసుకొని, సరే ఇవన్నీ కాదు, నువ్వు దేవుడు అయితే, దేవుని కుమారుడు అయితే మాకేం గుర్తు, ఒక గుర్తు చూపి అప్పుడు మేము నమ్ముతాం అన్నట్లుగా మాట్లాడినప్పుడు ఈ యోనా ప్రవక్త మొత్తం చెప్పుకుంటూ వచ్చాడు.
అలాగే తూర్పు దేశపు రాణి గురించి అని రెండు మాటలు ఇక్కడ మనకి మాట్లాడాడు. అది పాత నిబంధన నుంచి మనకు కనిపిస్తూ ఉంది. నలభై రెండవ వచనంలో, తూర్పు దినమున దక్షిణ దేశపు రాణి ఈ తరమ వారి ఎదుట నిలిచి వీరిని ఖండించును. ఈ తూర్పు దేశపు రాణి ఎవరంటే సొలొమోను పరిపాలించే టైంలో ఆయన యొక్క విజ్ఞానాన్ని, ఆయన యొక్క తెలివితేటలను గ్రహించి వేరే వేరే దేశాల్ని పరిపాలించే ఒక రాణి ఆయన విజ్ఞానానికి సంతోషపడి గిఫ్ట్లు తీసుకొచ్చింది. కొన్ని వందల కేజీలు, వేల కేజీలు బంగారం తీసుకొచ్చి సొలొమోనుకి సమర్పించింది. ఇదంతా సొలొమోను పరిపాలించే కాలంలో జరిగింది. సొలొమోనుకి ఆ అద్భుతాన్ని ఇచ్చింది దేవుణ్ణి నేను. సొలొమోనుకే అంత కీర్తి వచ్చినప్పుడు ఆయనకి అద్భుతాన్ని ఇచ్చిన దేవుణ్ణైనా నేను, ఆయనకంటే ఎక్కువ ఎక్కువైన వాడిని నేను, ఇంకా నాకెంత కీర్తి రావాలి అనేది ఇక్కడ యేసుక్రీస్తు గుర్తు చేస్తూ ఉన్నాడు. ఆ సొలొమోను కంటే గొప్పవాడు ఒకడు ఇచ్చట ఉన్నాడు. సొలొమోను చేసిన విజ్ఞానానికి, ఆయన యుద్ధాలని రాజ్యాల్ని జయించిన దానికే తూర్పు దేశపు రాణి వచ్చి బహుమతులు ఇస్తే అసలు ఆయనకి ఆ శక్తిని ప్రసాదించిందే నేను, మరి నన్ను మీరు ఏ విధంగా చూడాలనేదే ఇక్కడ యేసుక్రీస్తు ఒక క్వశ్చన్ వేశాడు ధర్మశాస్త్ర బోధకులకి, పరిసయ్యులకి. ఎన్ని చేసినా కూడా వాళ్ళు యేసుక్రీస్తు యొక్క మాటని అంగీకరించే పరిస్థితులు లేరు, వినలేదు కూడా. లాస్ట్కి ఆయన్ని మరణానికి కూడా వాళ్ళే కారకులయ్యారు. కాబట్టి వాళ్ళు ఎప్పుడైతే యేసుక్రీస్తు మరణానికి కారకులయ్యారో వారి యొక్క రక్షణ అన్ని జనులమైన మనకి ఇవ్వబడింది. దీనంతటికీ కా దీనంతటికీ ఒకే ఒక్క మాట షార్ట్ కట్లో మనం చెప్పుకోవాలనుకుంటే, నినేవా పట్టణ ప్రాంత ప్రజలు దేవుని యొక్క మాట చెప్పంగలనే విన్నారు, విశ్వసించారు, హృదయ పరివర్తనం చెందారు. మరి మనం నలభై యాభై సంవత్సరాలుగా దేవుని మాటలు వింటూనే ఉన్నాం. మరి మనం ఏ విధంగా హృదయ పరివర్తనం చెందాం అనేది మనం ఆలోచన చేసుకోవాలి. ఆ రోజు యూదులకి, ధర్మశాస్త్ర బోధకులకి యేసుక్రీస్తు చెప్పిన మాట అదే. ఈరోజు నేను మీకు చెప్పే మాట కూడా అదే. మనం దేవునిలోనే ఉంటే దేవుని మాట మనం వినే పరిస్థితుల్లో లేము. కానీ నినేవే పట్టణ వాసులు దేవుని బిడ్డలు కాకుండా కూడా దేవుని మాట అనగానే వాళ్ళు నమ్మేశారు, వాళ్ళ పద్ధతులు మార్చుకున్నారు. నాశనం అయిపోవాల్సిన పట్టణం కూడా ఆనందమయంగా ఉంది. దేవుడు రక్షించాడు, ఇంకా వాళ్ళకి రక్షణ ఇచ్చాడు. కాబట్టి మనం ఈరోజు యొక్క ఈ దేవుని మాట ద్వారా దేవుని మాటలు విని వదిలిపెట్టకుండా నినేవే పట్టణవాసులు ఏ విధంగా అయితే స్వీకరించి గ్రహించి మారు మనసు పొంది హృదయ పరివర్తన చెందారో, మనం కూడా ప్రతిసారి వాక్యం వింటూనే ఉన్నాం. వాక్యాన్ని విడిచిపెట్టకుండా మదిలో నింపుకొని దేవుడి మాటని దేవుని మాటగా స్వీకరించి మనలో కూడా మారు మనసు పొందితే ఖచ్చితంగా దేవుని కుమారులుగా మనం పిలువబడతాం అనేది ఈరోజు పఠనం యొక్క సారాంశం. ప్రార్థన.